ఫెయిర్ మీడియాకి స్వాగతం. భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, రాజ్యాంగాన్ని రక్షించాలి. ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలను ఎన్నుకునే హక్కు బ్యాలెట్ పేపర్తో మాత్రమే రావాలి అనుకున్నటువంటి సందర్భంలో ఇవాళ 2 గంటలకు వీవీప్యాట్ మీద, 100% వీవీప్యాట్ మీద సుప్రీంకోర్టు తీర్పు రానున్నది. ఇప్పుడు ఎగ్జాక్ట్ 2 గంటలు అవుతున్నది. బహుశా సుప్రీంకోర్టు తీర్పు కొన్ని నిమిషాల్లోనే రావచ్చు. మరొక వీడియోలో దాని వివరాలు ఖచ్చితంగా మేము అందజేయడం జరుగుతుంది. కానీ ఇవన్నీ చెప్పే ముందు ఒక చిన్న ప్రకటన, రాజకీయమైన ప్రకటన. భారతదేశం ఎదుర్కొన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి పోరాటాల్లో ఒక భాగంగా వరంగల్లోని నక్కలగుట్టలో గల HarithaKakatiya హోటల్లో రాజ్యాంగ పరిరక్షణ సదస్సు అనే అంశం మీద ఒక ప్రజా సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో All India OBC JAC chairman Saini Narender మరియు ప్రజా ఫ్రంట్ నాయకురాలు బి రమాదేవి మరియు CPIML new democracy తరఫున నున్నా అప్పారావు తదితరులు పాల్గొననున్నారు. ఇందులో కూడా హన్మకొండ, వరంగల్, కాజీపేటలో గల విద్యావంతులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని రేపు జరగబోయేటువంటి ఈ రాష్ట్ర స్థాయి సదస్సును విజయవంతం చేయాలని, తమ వంతు కర్తవ్యంగా తన బాధ్యతగా నెరవేర్చాలని చెప్పి కోరుచున్నాం.